హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ అరబిక్ వీడియోస్ మరీ ముఖ్యంగా ఎవరైతే గల్ఫ్కి కొత్తగా రావాలనుకుంటున్నారో, అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చి ఎవరైతే భాష తెలియక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ బేసిక్ పదాలతో కూడిన వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. మీ ఫ్రెండ్స్లో కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. ఈ పదాలన్నీ కూడా మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడే ముఖ్యమైన పదాలు. అవేంటో చూద్దాం. మందంగా, థిక్గా ఉండడాన్ని సమీక్, సమీక్ అని అంటారు. పరుపు మందంగా ఉంది అని చెప్పాలంటే ఫర్షాహ్ సమీకా, ఫర్షాహ్ సమీకా అని చెప్తారు. అంటే పరుపు మందంగా ఉంది అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ పరుపుని ఫర్షాహ్ అని అంటారు. షర్షఫ్ అంటే పరుపు పైన వేసే బెడ్షీట్ని షర్షఫ్ అని అంటారు. ఫర్షాహ్ అంటే పరుపు అనే అర్థం వస్తుంది. ఫర్షాహ్ అంటే పరుపు, షర్షఫ్ అంటే బెడ్షీట్ అని అర్థం. అలాగే పల్చగా, లైట్గా ఉండడాన్ని కఫీఫ్ అని అంటారు. తేలికగా ఉండడాన్ని, బరువు లేకుండా ఉండడాన్ని కూడా కఫీఫ్ అని అంటారు. పల్చగా ఉండడాన్ని కూడా కఫీఫ్ అని అంటారు. పాలు పల్చగా ఉన్నాయని చెప్పాలంటే హలీబ్ కఫీఫ్, హలీబ్ కఫీఫ్ అని అంటారు. హలీబ్ అంటే పాలు, కఫీఫ్ అంటే పల్చగా ఉండడం. హలీబ్ కఫీఫ్ అని చెప్తారు. లావుగా ఉండడం, ఫ్యాట్ అంటే చాలా లావుగా ఉండడాన్ని సమీహ్, సమీహ్ అని అంటారు. సమీహ్ అంటే లావుగా ఉండడం. అబ్బాయి లావుగా ఉన్నాడు అని చెప్పాలంటే వలద్ సమీహ్, వలద్ సమీహ్ అని అంటారు. అంటే అబ్బాయి లావుగా ఉన్నాడు అని అర్థం. అమ్మాయి లావుగా ఉంది అని చెప్పాలంటే బింత్ సమీహ్, బింత్ సమీహ్ అని అంటారు. బింత్ అంటే అమ్మాయి, వలద్ అంటే అబ్బాయి. అలాగే ఇక్కడ చూడండి, సమీహ్ అంటే మందంగా, సమీక్ అంటే లావుగా. రెండు పదాలు దాదాపు ఒకే విధంగా ఉన్న లాస్ట్ లెటర్ ఒక్కటి మాత్రమే చేంజ్ అవుతుంది, దాని అర్థం కూడా మారుతుంది. సమీహ్ అంటే మందంగా, సమీక్ అంటే లావుగా. అలాగే కఫీఫ్ అంటే పల్చగా, తేలికగా, బరువు లేకుండా ఉండడాన్ని కఫీఫ్ అని అంటారు. రొయ్యలు, రొయ్యలని రుబియాన్ అని అంటారు. రుబియాన్, రుబియాన్ అంటే రొయ్యలు అని అర్థం. నాకు రొయ్యలు చాలా ఇష్టం అని అరబిక్లో ఎలా చెప్తారంటే అహిబ్ లేదా అనహిబ్ అంటే నాకు ఇష్టం అని అర్థం. అనహిబ్ రుబియాన్ వాయిద్, అనహిబ్ రుబియాన్ వాయిద్ అంటే నాకు రొయ్యలు చాలా ఇష్టమని అర్థం. లేదా అహిబ్ రుబియాన్ వాయిద్, రెండు రకాలుగా చెప్పొచ్చు. మీకు రెండు డిఫరెంట్ తెలియాలని అక్కడ రెండు పదాలు అయితే రాశాను. అహిబ్ అన్న అనహిబ్ అన్న నాకు ఇష్టం అనే అర్థం అయితే వస్తుంది. అలాగే చేపని సమక్ అని అంటారు. చేపలని సమక్, సమక్ అంటే చేపలు, రుబియాన్ అంటే రొయ్యలు అని అర్థం. ఈరోజు మేము చేపలు వండాము అని అరబిక్లో ఎలా చెప్పాలంటే ఇల్యోం తబక్నా సమక్, ఇల్యోం తబక్నా సమక్ అని అంటారు. ఇల్యోం అంటే ఈరోజు, తబక్ అంటే వండడం, నా అంటే మేము అని అర్థం. తబక్నా, సమక్ అంటే చేపలు. ఈరోజు మేము చేపలు వండామని చెప్పాలంటే ఇల్యోం తబక్నా సమక్ అని చెప్తారు.
చికెన్ లేదా కోడిని దిజాజ్, దిజాజ్ అని అంటారు. దిజాజ్ అంటే చికెన్ లేదా కోడి. మార్కెట్కి వెళ్ళి 4 కోళ్ళు తీసుకురా లేదా మార్కెట్కి వెళ్ళి 4 కేజీల కోడి మాంసం తీసుకురా అని అరబిక్లో ఎలా చెప్తారంటే రో హల్సూక్ వజీబ్ దిజాజ్ అర్బా. రో హల్సూక్ అంటే మార్కెట్కి వెళ్ళు, వజీబ్ అంటే అలాగే తీసుకురా, దిజాజ్ అర్బా అంటే 4 కోళ్ళు అనే అర్థం వస్తుంది. రో హల్సూక్ వజీబ్ దిజాజ్ అర్బా అని చెప్తారు. బాతుని బత్ అని అంటారు. బత్ అంటే బాతు అని అర్థం. బాతు మాంసంని లహం బత్, లహం బత్ అని అంటారు. నాకు బాతు మాంసం ఇష్టం లేదు అని అరబిక్లో ఎలా చెప్పాలంటే అన మాహిబ్ లెహం బత్. అన మాహిబ్ లెహం బత్ అంటే నాకు బాతు మాంసం ఇష్టం లేదు అని అర్థం. అహెబ్ అంటే నాకు ఇష్టం అని అర్థం. మా అహెబ్ అంటే నాకు ఇష్టం లేదు అని అర్థం. అన మాహెబ్ లెహం బత్ అని చెప్తారు. అలాగే మేక మాంసం, మేక మాంసంని అరబిక్లో లెహం ఘనం అని చెప్తారు. మటన్ని లెహం ఘనం, ఘనం అంటే గోట్ అని అర్థం. మేకని ఘనం అని చెప్తారు. అలాగే ఒంటె మాంసం, దీన్ని లెహం జమల్ అని అంటారు. జమల్ అంటే ఒంటె, జమీల్ అంటే బ్యూటిఫుల్ అని అర్థం వస్తుంది. జమల్ అంటే ఒంటె అని అర్థం వస్తుంది. ఈ అరబీ భాషలో కొన్ని పదాలు చూడడానికి వినడానికి ఒకేలాగా ఉన్న దాని అర్థమైతే కొన్నిసార్లు మారుతూ ఉంటుంది. లెహం జమల్ అంటే ఒంటె మాంసం అనే అర్థం వస్తుంది. అలాగే మేఘాలు, మేఘాలని అరబిక్లో సుహూబ్, సుహూబ్ అని అంటారు. సుహూబ్ అంటే మేఘాలు అనే అర్థం వస్తుంది. మంచుని లేదా ఐస్ని తల్జ్ అని అంటారు. తల్జ్, తల్జ్ అంటే ఐస్ అని అర్థం. ఐస్ క్యూబ్స్ని కూడా తల్జ్ అని అంటారు. జీప్ తల్జ్ అంటే ఐస్ తీసుకురా అని అర్థం వస్తుంది. ఫీ తల్జ్ తల్లాజా అంటే ఫ్రిడ్జ్లో ఐస్ ఉందా అనే అర్థం వస్తుంది. జీబీ గ్లాస్ తల్జ్ అంటే గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసి తీసుకురా అనే అర్థం వస్తుంది. తల్జ్ అంటే ఐస్, ఐస్ క్యూబ్స్ అని అర్థం. అలాగే బలంగా ఉండడాన్ని కవ్వి, కవ్వి అని చెప్తారు. అన కవ్వియ అంటే నేను చాలా బలంగా ఉన్నాను అని అర్థం. బలహీనంగా ఉండడాన్ని దాయిఫ్ అని అంటారు. దాయిఫ్ అంటే బలహీనంగా ఉండడం. అనమూ కవ్వి అన దాయిఫ్ అంటే నేను బలంగా లేను, నేను బలహీనంగా ఉన్నాను అనే అర్థం వస్తుంది. ఈ వీడియోలో ఇప్పటివరకు చెప్పిన ఈ పదాలని మళ్ళీ ఒకసారి మీకు రిపీట్గా రివిజన్లో చెప్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదా మీకు అవసరం ఉన్నప్పుడు వీడియోని రిపీట్గా కూడా చూసుకోవచ్చు. సమీక్ అంటే మందంగా అని అర్థం. ఫర్షాహ్ సమీక్ అంటే పరుపు మందంగా ఉంది అని అర్థం. పరుపుని ఫ్రాష్ అని కూడా అంటారు. షర్షఫ్ అంటే బెడ్షీట్. బత్తానియా అంటే బ్లాంకెట్, బ్లాంకెట్ని బత్తానియా అని అంటారు. మఖద్దా లేదా విసాదా అంటే తలదిండుని అలా పిలుస్తారు. మఖద్దా లేదా విసాదా అని పిలుస్తారు. అలాగే కఫీఫ్ అంటే తేలికగా ఉండడం, పల్చగా ఉండడాన్ని కఫీఫ్ అని అంటారు. హలీబ్ కఫీఫ్ అంటే పాలు పల్చగా ఉన్నాయని అర్థం. షంత కఫీఫ్ అంటే బ్యాగ్ తేలికగా ఉంది అని అర్థం. సందర్భాన్ని బట్టి వాడుతూ ఉంటారు. సమీహ్ అంటే లావుగా అని అర్థం. వలద్ సమీహ్ అంటే అబ్బాయి లావుగా ఉన్నాడు అని అర్థం. బింత్ సమీహ అంటే అమ్మాయి లావుగా ఉంది అని అర్థం.
రుబియాన్ అంటే రొయ్యలు అని అర్థం. అహెబ్ రుబియాన్ వాయిద్ అంటే నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం అని అర్థం. సమక్ అంటే చేప. ఇల్యోమ్ తబక్నా సమక్ అంటే ఈరోజు మేము చేపలు వండాము అని అర్థం. దిజాజ్ అంటే కోడి. మార్కెట్కి వెళ్ళి 4 కోళ్ళు తీసుకురా అని చెప్పాలంటే రోసూక్ వజీబ్ దిజాజ్ అర్బా అని చెప్తారు. బాతుని బత్ అని అంటారు. అలాగే నాకు బాతు మాంసం ఇష్టం లేదు అని చెప్పాలంటే అనమాహెబ్ లెహం బత్ అని అంటారు. ఒంటె మాంసంని జమల్ లెహం అని అంటారు. మేక మాంసంని ఘనం లెహం అని చెప్తారు. మేఘాలని సుహూబ్ అని అంటారు. ఐస్ క్యూబ్స్ని లేదా మంచుని తల్జ్ అని చెప్తారు. ఫ్రిడ్జ్ని తల్లాజా అని అంటారు. బలంగా ఉండడాన్ని కొవ్వి అని అంటారు. బలహీనంగా ఉండడాన్ని దాయిఫ్ అని అంటారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.